జీవవాక్యము, the word of life.
దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావ మహాత్మ్యములు కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభనామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి అనుదిన వాగ్దానములో భాగంగా పరిశుద్ధ లేఖన భాగంలో నుండి యెషయా ప్రవచన గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనపు చివరి భాగాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవుడి మాట మనం గ్రహించినట్లుగా, ఈ వాగ్దానం మన బ్రతుకులు నెరవేరునట్లుగా కృపను చూపునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న లేఖన భాగంలో యెషయా భక్తుడి ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని అంటూ ఉన్నాడు. దేవుడు ఆదుకుంటానని మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ విషయాన్ని మనం అందరం గమనించాలి. దేవుడు మనల్ని ఆదుకుంటాం అనేది ఎంత సంతోషకరమైన మాట కదా, ఎంత దీవెనకరమైన మాట కదా, ఎంత మేలుకరమైన మాట కదా. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని ఆదుకుంటానంటూ ఉన్నాడు. దేని ద్వారా? ఇది ఈ రోజు మన ధ్యానాంశం. ఆయన అంటూ ఉన్నాడు, నీతి అను నా దక్షిణ హస్తముతో అని అంటూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, నా దక్షిణ హస్తముతో మిమ్మల్ని ఆదుకుందును అంటే సరిపోయేది, కానీ ఆ దక్షిణ హస్తానికి ఒక పేరు పెడుతున్నాడు దేవుడు. ఇది ఈ రోజు మన ధ్యానం. ఏంటి తెలుసా? నీతి అనే పేరున్నది ఆ దక్షిణ హస్తానికి. అదేంటి దక్షిణ హస్తానికి నీతి అనే పేరు ఉంటుందా? అసలు దక్షిణ హస్తం అంటే ఏంటి అర్థము? మనం ఒకసారి గమనించినట్లయితే చాలా మంది మాట్లాడుతుంటారు, దక్షిణ హస్తం అనగానే కుడి చేతి లేదా కుడి చేతిని దక్షిణ హస్తం అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే దానికి ఎక్కువ బలము, ప్రభావం ఉంటది కాబట్టి, శక్తి ఉంటది కాబట్టి దాన్ని దక్షిణ హస్తం అంటారు. అలాగే గురు దక్షిణ ఇవ్వడం అంటే కుడి హస్తముతో ఇవ్వడం అని, లేకపోతే ప్రాముఖ్యంగా ఇవ్వడం అని, లేదా ప్రాథమికమైనది ఇవ్వడం అని, లేకపోతే దక్షిణము నువ్వు తీసుకుని వచ్చావా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ప్రియులారా, ఈ మాటలన్నీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే దక్షిణ హస్తము అనగానే మనకు గుర్తు రావాల్సింది కుడి హస్తము. ఈ కుడి హస్తమునకంట దేవుడు ఒక పేరు పెట్టాడు. అదేంటంటే నీతి అను అని అంటూ ఉన్నాడు. నీతి ఏంటి? దక్షిణ హస్తానికి నీతి అని పేరు ఉంటుందా? అయితే మరి ఎడం చేతికి ఏం పేరు ఉంటది? ఒకసారి మనం గమనించాలి. ప్రియులారా, ఇంత మాత్రమే కాదు, కీర్తన గ్రంథంలో కూడా ఈ దక్షిణ హస్తం గురించి ఒక ప్రత్యేకమైన మాట కీర్తనకారుడు ద్వారా దేవుడు మాట్లాడతాడు. మనం చూద్దాం. 118వ కీర్తనలో మనం చూసినట్లయితే 118వ కీర్తన 15వ వచనపు రెండో భాగంలో మనం చూసినట్లయితే, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. చూడండి ప్రియులారా, నేను సాహస కార్యాలు చేస్తానంటే బాగుంటది, కానీ దేవుని దక్షిణ హస్తం అంట సాహస కార్యాలు చేతదంట. ఇదేంటి? దేవుని కుడి హస్తము సాహస కార్యాలు చేయడం ఏంటి? ఒకసారి మనం ఆలోచించాలి ప్రియులారా. అలాగే 16 వచ్చినప్పుడు రెండో భాగాన్ని కూడా మనం చూసుకున్నట్లయితే 118 16 వచ్చినప్పుడు రెండో భాగాన్ని చూస్తే యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయనని మళ్ళీ మాట్లాడుతున్నాడు. అదేంటి? నా హస్తము సాహస కార్యాలు చేయడం ఏంటి? నేను సాహస కార్యాలు చేశాను అనాలి. నా హస్తం చేయటం ఏంటి? నా పర్మిషన్ లేకుండా నా హస్తం చేతదా?
సో దేవునికి ప్రత్యేకంగా లేదా దేవునికి సపరేట్ గా ఈ హస్తం ఏదో కార్యాలు చేసినట్టుగా ఇక్కడ తండ్రి అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంత మాత్రం కాదు ప్రియులారా, 98వ కీర్తనలో కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే 98వ కీర్తన మరి మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, ఆయన దక్షిణ హస్తము ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలగజేయుచి ఉన్నది. చూడండి ప్రియులారా, దేవుని దక్షిణ హస్తానికంట పరిశుద్ధమైన బాహు అని అంటూ ఉన్నాడు, దానికి పేరు పెడుతున్నాడు. దానికి ఇంకేమన్నా చెప్తున్నాడంటే ఆయనకి విజయం కలగజేసిందంట. ఇదేంటి? దేవుని దక్షిణ హస్తము దేవుడికి విజయం కలగజేయడం ఏంటి? ఆయన కలగజేయాలి కదా ఎవరికైనా విజయం. ఒకసారి మనం ఆలోచించాలి ప్రియులారా. అలాగే మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము 44వ అధ్యాయం దగ్గరికి మనం వస్తే 44వ అధ్యాయము 3వ వచనపు చివరి భాగాన్ని మనం చూసుకున్నట్లయితే, నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ ముఖకాంతియే వారికి విజయము కలగజేసి ఉన్నది. చూడండి ప్రియులారా, కలగజేశాను. దేవుని యొక్క దక్షిణ హస్తం విజయం కలగజేస్తుందంట. ఆ దేవుని దక్షిణ హస్తానికి ఇంకొక పేరు కూడా పెడుతున్నాడు, అదేంటంటే బాహువు, బాహువు. సో ప్రియులారా, ఇక్కడ మనకి అసలైన ప్రత్యక్షత మనకి బయలుపడడం అనేది కనబడుతుంది ప్రియులారా. దేవుని దక్షిణ హస్తం అంటే ఏదో కాదు ప్రియులారా, దేవుని బాహు అని కూడా దాన్ని పిలుస్తూ ఉన్నాడు. ఆ బాహు అనే మాట దగ్గరకు వచ్చినప్పుడే మనకి ప్రత్యక్షత అనేది విపులంగా లేదా స్పష్టంగా తెలియడం జరుగుతుంది అనమాట. ఒకసారి మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము 53వ అధ్యాయం దగ్గరికి మనం వస్తే ఇక్కడ మనకి దేవుడు మాట్లాడుతున్నాడు, మనం చూద్దాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము మొదటి వచనం మనం చూసుకున్నట్లయితే, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మాను, యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను అని ఈ యొక్క యెషయా భక్తుడి ద్వారా 53వ అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాడు దేవుడు. ఎవరా బాహువు? బాహువు బయలుపడడం ఏంటి? ఒకసారి మనం ఆలోచించినట్లయితే యెషయా గ్రంథం 53వ అధ్యాయంతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు ఇది ఎవరిని గురించిన ప్రవచనాత్మకమైన అధ్యాయము. అది క్రీస్తు ప్రభుల వారి యొక్క శిలువ యజ్ఞమును గురించిన ప్రవచనాత్మకమైన, మరి యేసు ప్రభు వారు భూమి మీదకి రాకముందనే ఆయన గురించి రాయబడిన ప్రవచన అధ్యాయం అది. సో ప్రియులారా, ఈ యొక్క యెషయా గ్రంథం 53 అధ్యాయంలో చెప్పబడిన శిలువ యజ్ఞములో భాగంగానే మొదటి వచనం ఎత్తేసి మాట్లాడుతున్నాడు యెషయా భక్తుడి ద్వారా దేవుడు, యెహోవా బాహు ఎవనికి బయలుపరచబడెను. ఆ యెహోవా బాహు అంటే ఎవరో కాదు ప్రియులారా, మన యేసునాథుడే. హల్లెలూయా, మన యేసునాథుడే ప్రియులారా. దేవుడు ఆయనను గురించి లేదా యేసునాథుని గురించి మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు అనమాట. స్పష్టంగా తెలియజేస్తూ అంటున్నాడు యేసు ప్రభు వారిని గురించి, నీతి అను దక్షిణ హస్తం అని ఆ యొక్క దక్షిణ హస్తానికి లేదా తన కుడి హస్తానికి ఒక పేరు పెట్టాడు. అనగా నీతి అని పిలువబడుతున్న ఆయన కూడా బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయనే నజరేయుడని యేసయ్య. నీతిమంతుడు అని ఆయనను గూర్చి పొంతు పిలాతు కూడా సాక్ష్యం ఇస్తాడు. అలాగే రోమీయులకు రాసిన పత్రికలో కూడా నీతి అనే నీతి అనేది ఆయనే మనకు అనుగ్రహిస్తాడని, లేకపోతే నీతి మనకు ఆయనే అయి ఉన్నాడని కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో చివరి వచనంలో మనకి చెప్తూ ఉంటాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్పబడుతున్న నీతి అనే దక్షిణ హస్తం ఎవరంటే యేసునాథుడు. ఆయనంట మనకి సహాయం చేస్తాడని లేదా మనల్ని ఆదుకుంటాడని చెప్పేసి మాట్లాడుతున్నాడు అనమాట. సో ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరం కూడా ధన్యులము. యేసయ్యను కలిగిన వారందరూ ధన్యులు ప్రియులారా. మనల్ని ఆదుకోవడానికి మన యేసయ్య ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. కష్టాలలోను, బాధల్లోను, శ్రమల్లోను, ఇరుకుల్లోను, ఇబ్బందుల్లోను, అవమానాల్లోను, వ్యతిరేకతలోను, హేళనలోను, చిత్కారాల్లోను, ఎన్ని పరిస్థితులు వచ్చినా మన యేసయ్య మనకున్నాడు. ఆయన మనల్ని ఆదుకొనును, ఆయన మనల్ని ఆదుకొనును. ఈ విషయాన్ని మనం గమనిస్తూ ఈ వాగ్దానాన్ని చేపడుతూ యేసయ్య మనకుండగా మనం దేనికి భయపడకుండా ఆయనను ఆధారంగా చేసుకుని అన్ని విషయాలలో ఆయన చేత మనం ఆదరించబడదాం. ఆయన చేతనే ఆయనే మనల్ని ఆదుకునేటట్టుగా మనం ఆయన్ను ఆశ్రయించి ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రేమ కలిగిన యేసయ్య, కృపామయుడానికి వందనాలు అయ్యా. ఈ రోజు నీవు మాకు తెలియజేసిన నీ అమూల్యమైన మాటను బట్టి నీకు వందనాలు, స్తోత్రములయ్యా. చాలా మంది దక్షిణ హస్తము అని అంటే లేదా దక్షిణ హస్తానికి అనేకమైన పేర్లు bible గ్రంథంలో మీరు రాపించారు ప్రభువా. ఈ రోజు మాకు స్పష్టంగా విపులంగా దక్షిణ హస్తం అంటే ఏంటో మాకు వివరించి ఆ దక్షిణ హస్తము లేదా ఆ బాహు ఎవరో కాదు యేసునాథుడే అని మాకు ప్రత్యక్షపరిచినందుకు వందనాలు. విన్న మాటలు ప్రతి ఒక్కరి హృదయాల్లో మీరు ఫలింపచేయమని, విన్న మాటను మేము గ్రహించి ముందుకు సాగే కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ వేడుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరలా రేపటి అనుదిన వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. జీవవాక్యము, the word of life. ప్రభు కృప మనతో కూడా ఉండునుగాక. ఆమెన్.